This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం తెలంగాణ రాష్ట్రంలోని మంచిర్యాల జిల్లాలో ఉన్నాము. ఈరోజు మనం మంచిర్యాల జిల్లా అడిషనల్ కలెక్టర్ మోతీలాల్ గారిని ఇంటర్వ్యూ చేయబోతున్నాము. నల్గొండ జిల్లాలో ఒక వ్యవసాయ కుటుంబంలో పుట్టి టైపిస్టుగా తన జీవితాన్ని ప్రారంభించి ఈరోజు అడిషనల్ కలెక్టర్ స్థాయికి ఎదిగి మంచిర్యాల జిల్లాలో అద్భుతమైన సేవలు అందించారు. మోతీలాల్ గారు ఉన్నారు, ఆయన మాటల్లో విందాం.
నేను గరిడేపల్లి తహసీల్దార్గా చేస్తున్నప్పుడు అక్కడ ఒక పాఠశాలలో గ్రీనరీ కొరకు టేకు చెట్లు పెట్టించాను. చాలా పెద్దగా అయిపోయినాయి. అప్పటి నుంచి అక్కడ ఒక సర్పంచ్ ఉండే అప్పుడు ఆయన ఫోన్ చేసి, సార్ మీరు పెట్టిన చెట్లు ఇగో ఇంత ఉన్నాయని చెప్తే చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఆ తర్వాత అక్కడే నేను తహసీల్దార్గా ఉన్నప్పుడు అక్కడ కొంచెం ఈ కమ్యూనిస్టు భావాలు ఉన్న కొన్ని గ్రామాలు ఉంటాయి. అట్లాంటి గ్రామాల్లో మనకి ఈవెన్ ఎన్నికల ఓట్ల జాబితా కూడా తయారు చేయనియరు. అట్లాంటి వాటిలలో నేను గ్రామ సభలు పెట్టి ఓట్ల జాబితాలు తయారు చేసి అక్కడ మెడికల్ క్యాంప్ పెట్టించడం జరిగింది. అంటే ఒక తహసీల్దార్గా మెడికల్ క్యాంపు పెట్టించి ప్రజల్లోకి చొచ్చుకొని పోయే సందర్భాలు చాలా తక్కువ ఉంటాయి. నేను ఆ విధంగా అక్కడ చేయగలిగాను. అయితే అక్కడ పనిచేస్తున్నప్పుడు ఒక మహిళ మధ్యాహ్నం పూట బట్టలు ఉతుక్కుంటూ బట్టలు ఆరవేయటానికి ఒక ఐరన్ది జియా వైర్ అని కడతారు. ఆ జియా వైర్ మీద బట్టలు వేస్తుంటే ఆ జిఆర్ వైర్లో పవర్ సప్లై అయ్యి ఆ అమ్మాయి ఎక్కడికక్కడే చనిపోయింది. అంటే పవర్ కరెంట్ షాక్ తోటి. ఆమెకి అప్పటికే ఇద్దరు మగపిల్లలు. ఆ ఇద్దరు మగపిల్లలు 4th 5th చదువుతున్నారు. వాళ్ళని అప్పటి కలెక్టర్ సిసోడియా గారితో మాట్లాడి నేను ఒక రెసిడెన్షియల్ స్కూల్లో జాయిన్ చేయించాను. జాయిన్ చేస్తే ఆ పిల్లలు డిగ్రీ అంటే బీటెక్ అయిపోయి చాలా గొప్పోళ్ళు అయిపోయిన తర్వాత ఒకరోజు ఒక 8 years back అనుకుంటా, వాళ్ళ తండ్రి ఫోన్ చేసి, సార్ మీరు ఎక్కడ పనిచేస్తున్నారు, హైదరాబాద్లో ఉన్నారంట, నేను మీ దగ్గరికి నా కొడుకులు ఇద్దరిని తీసుకొచ్చి ఫోటో దిగాలే సార్ అని అడిగారు. అంటే వాళ్ళు మంచి స్థాయిలో ఎదిగారు. ఇప్పుడు ఏం చేస్తున్నారు నాకు ఐడియా లేదు. నేను 8 years back విషయం చెప్తున్నాను. అప్పటికే బీటెక్ అయిపోయింది ఆ ఇద్దరు పిల్లలకి. అంటే మనం చేస్తున్న వాళ్ళని ఆ రోజు వాళ్ళకి వచ్చే బెనిఫిట్స్ చేర్పించి ఇప్పించిన తర్వాత అదనంగా నేను ఆ tribal welfare best available scheme అనే పాఠశాలలో కోదాడలో జాయిన్ చేయించాను వాళ్ళని. వాళ్ళు గొప్పగా చదువుకొని సెటిల్ అయ్యారు. అలాంటి ఫోన్లు వస్తే మనకి ఎంత హ్యాపీ అనిపిస్తుంది, చాలా తృప్తినిస్తుంది అన్నట్టు మనకి. అట్లాంటిది మనము ఎంత చేసినా కూడా మనకి ఆ హ్యాపీనెస్ అనేది కలగదు. అట్లా చాలా ఉంటాయి. మీకు ఇప్పుడు అడగగానే గుర్తుకొచ్చి చెప్తున్నాను.